Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, ముగ్గు వేసింది మా ఆవిడ. ఇంకో నేను షాప్ నుంచి పోయి వచ్చేసరికి ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్న చిన్న ముగ్గులు వేస్తున్నది, అవి రెడీమేడ్ ముగ్గులు వేస్తున్నది. కింద కొంచెం గ్యాప్ ఉంటే పైన సైడ్ ఏమో హ్యాపీ పొంగల్ అండ్ సంక్రాంతి ఉంటుంది. మా ఆవిడ వేస్తుంది. కింద ఎల్లో వేసింది, పైన రెడీమేడ్ పెట్టి ఇట్లా రాస్తున్నది. ఇక పైన ముగ్గేసి అచ్చు దించుతుంది. కొంచెం పడుతుంది ముగ్గు చూడు. పైన ఓకే, అయిపోయి కంప్లీట్. బాగుంది. ఆల్రెడీ ట్రై చేసినాం కింద. వావ్, ఇది బాగుంది అమ్మో. కలర్ కాంబినేషన్ కూడా మస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే మస్తు అనిపిస్తుంది కలర్ కాంబినేషన్. ఇంకోటి ఫ్రెండ్స్, ఇంకా ఒక రెండు ఉన్నాయి డిజైన్లు, ఇవి కూడా వేస్తా అంట. గ్యాప్ ఉంది కదా, చాలా వేసేస్తా అంట. ఇవి కూడా ఎక్కడ వేస్తుందో మా ఆవిడ చూడాలి, ఎక్కడ వేస్తుందో. ఎక్కడ ఆ గ్యాప్లు వేస్తావా? ఓకే, వేసి ఫస్ట్ కింద అయితే రెడ్ వేసుకుంటుంది. చూపిస్తా చూడండి, ఇది కూడా బాగుంది డిజైన్ కూడా. ఆల్రెడీ తెచ్చినప్పుడు ఒకసారి ట్రై చేసినాం ఎలా వస్తుందని. ట్రై చేసి ఇప్పుడేమో డైరెక్ట్ వేసేసుకుంటున్నాం ఇక బయట. ఓకే, అయిపోయింది. ఓ రైట్, ఇది కూడా బాగుంది రెడ్ మీద. అవతల కూడా సేమే రెడ్, మళ్ళీ కింద రెడ్ సేమ్ అటు కూడా అంటున్నా.
సేమ్ ఇదే మోడల్.
ఇదే మోడల్ రెడ్ వేసినాకు బాగుంటుంది. ఇలా ఇవే బాగున్నాయి కానీ వాటికన్నా ఫ్రెండ్స్, వాటికన్నా ఇదే బాగున్నాయి. ఇంకా
మొన్న ఇచ్చి అమ్మ తీయకుంటే అయిపోతుండే.
ఒకటి ఇంకోటి పెద్దగా ఉండే, ఇంకా అటు వాళ్ళ మమ్మీ ఇక తీసుకెళ్ళింది. నేను డబ్బులు ఇచ్చి దీన్ని తీసుకెళ్తా నాకు కావాలని తీసుకువెళ్ళింది వాళ్ళ మమ్మీ డబ్బులు ఇచ్చి మరి. ఇక్కడ దొరకమంట. అందులోటి మా అత్తమ్మ ఇక కొంచెం వేయడం రా అనమాట.
వేయడం రాదు.
ఇంకా తీసుకుపోయి వేసుకుంటా అంటే ఇచ్చేసింది. సేమ్ ఇక్కడ కూడా రెడ్ వేసుకుంటుంది. సేమ్ అదే డిజైన్ వేస్తా, వేరే వేస్తా.
అదే.
సరే, వేరే రాదు, ఏమవుతుంది, వేరేది కూడా వేసి.
వద్దు.
సరే, ఇది కూడా ఎక్కడ కూడా అదే డిజైన్ వేస్తా అంట. ఫ్రెండ్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ముగ్గినా సేమ్ ఇక్కడ కూడా అదే మోడల్. ఇంకా చిన్న చిన్నవి కూడా ఉన్నాయి.
అది కూడా
ఇక్కడ చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. చిన్న చిన్నవి కూడా వేస్తాంట. చిన్న చిన్నవి కూడా అదే మోడల్ వేస్తాం. ఇది వచ్చేసి 20 రూపీసే. చాలా ప్రైస్ కూడా తక్కువ ఉంది. చాలా మంచిగా అనిపించినాయి. తీసుకున్నది ఒక రెండు తీసుకున్నది. ఇంకో ఆడ కూడా ఒకటి ఉంది. రెండు తీసుకున్నది చిన్న చిన్నవి. ఇంకో ఇక్కడ కూడా అయిపోయింది కంప్లీట్. నీట్గా షేక్ కాకుండా నీట్గా వేసేసింది మా ఆవిడ. చూడు చిన్న ఎక్కడ వేస్తాగా,
వీటి చుట్టూ ఇద్దాం అమ్మకి.
వీటి చుట్టూ దీని చుట్టూ వేద్దామా?
దీనికి దీనికి లేకుంటే పికాక్ అయినా ఇక్కడ ఇక్కడ మధ్యలో పికాకు, అటు ఒక పికాకు.
అక్కడ ఇక్కడే పికాకు, ఇక్కడ పికాకు ఇచ్చే. ఓకే,
దీపం ఉండే కదండి,
దీపందా
తీసుకోలే.
ఫ్రెండ్స్. ఈ గ్యాప్లో పికాక్ వేసుకుంటా. కింద అయితే వంకాయ కలర్లు వేసుకుంటుంది కలరు, పైన ముగ్గు బాగుంది. ఫస్టే కింద కలర్ వేసి పైన ముగ్గు వేయడం. ఎప్పుడైనా ముగ్గు వేసి పైన కలర్లు వేస్తారు. ఈ అచ్చులు ఏమో అంటే మరి ఇక మన ఇష్టం అది, మన ఇష్టం, ఎట్లయినా వేసుకోవచ్చు.
ఎట్లయినా
కింద ముగ్గేసి పైన కలర్ అయినా వేసుకోవచ్చు, అది మన చాయిస్. ఇక బాగా మంచిగా. ఓ కరెంట్ పోయింది ఫ్రెండ్స్, ఇక్కడైతే కరెంట్
లేడీస్ ముగ్గులు వేసుకుంటారు కరెంట్ తీసేసిండు.
పాపం వాళ్ళ ముగ్గులేసేటోళ్ళకి ఇబ్బంది. రోడ్డు ఇంటి ముందల కరెంట్ తీసేసింది ఇప్పుడే. అదేం కనపడుతుంది ఇప్పుడు చీకట్లో. లైట్ పెట్టినా
ఏం కనిపిస్తున్నాయి.
ఓకే కనపడుతుంది. ముగ్గులు వేసుకుంటారని నైటు మనకి కుళ్ళు వచ్చింది అనుకుంటా కరెంట్ వానికి, లైట్ తీసేసి. రేపు ఉదయం వేస్తాడేమో కరెంట్ కావాలి.
పెట్టి చదువుతారు వాళ్ళకి.
ఉదయం 4 గంటలకే వేయాలంట కరెంట్ మళ్ళా. వేస్తలే ఎమ్మటే, ఎందుకంటే పండగ కదా రేపు, మనకేం ప్రాబ్లమ్స్ ఉండవు. ఫ్రెండ్స్ కంప్లీట్ అయిపోయినాక ఒక ఫోటో, ఒక షార్ట్ వీడియో పెడతా చూడండి. షార్ట్ వీడియో అటు ఇటు పికాక్ వేసుకుంటున్నాం. ఇది కూడా పికాక్ది కూడా తక్కువ ప్రైస్, 30 రూపీసే. అది వచ్చేసి 25నా?
25.
25 రెండు తీసుకున్నమాట. 50కి రెండు ఇచ్చినమాట, రెండు తీసుకున్నాం. పెద్ద సైజ్ వచ్చేసి 100కి 2 ఇచ్చాడు. అవేమో 100కి 2, తక్కువనే ఉన్నాయి ప్రైస్. ఇంకో చోట అడిగినా కానీ వాళ్ళు చాలా కాస్ట్ ఎక్కువ చెప్పిండు. ఇక్కడ పికాకేనా? సరే ఓకే లేచి. ఓ ఫ్రెండ్స్, ఇగో డిజైన్ ముగ్గులు, రెడీమేడ్ ముగ్గులు చూపిస్తా చూడండి. ఇంకా ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఇంకో చిన్న చిన్నవి కూడా వేసినాం. అలానే చూడండి ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ కూడా లోటస్ వేసుకున్నాం. ఇంకా పైన ర్యాంప్ మీద కూడా వేసినాం అక్కడ.
యాప్ మీద హ్యాపీ పొంగల్ అని డిజైన్ చేసినాం, అటు ఇటు పీకాక్ది. సరేనా ఫ్రెండ్స్, ఇప్పటికి చాలా లేట్ అయింది. టైం వచ్చేసి 11:30 అవుతుంది. 11:30 అయింది ముగ్గు అంతా అయిపోయేసరికి. అందులో కరెంట్ లేదు, కరెంట్ తీసేసిండు ఇక్కడ మా ఏరియాలో కరెంట్ లేదు, ఇక చీకటి ఉంది మొత్తం. మేమేమో సెల్ లైట్ వేసుకొని వేసినాం డిజైన్స్ అయితే.